భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమెట అయినను తుప్పైనను దాని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు. నీ ధనము ఎక్కడ ఉండునో అక్కడనే నీ హృదయము ఉండును అని యేసయ్య మనకు తెలియజేశాడు. భూమి మీద ధనమును కూర్చుకొనవద్దు అంటున్నాడు యేసయ్య. మరి మనం ధనమును కూర్చుకోవడానికి మనం ప్రయాసపడితే దేవుని మాటకు వ్యతిరేకంగా ఉన్నట్లే. ధనమును ఎందుకు కూర్చుకుంటాం? మన కుటుంబ అవసరతల కోసం కూర్చుకుంటాం. మనకు ఏదైనా నివాసం, ఇల్లు కట్టుకోవడానికి కూర్చుకుంటాం. మన అనుదిన ఖర్చులకు, అవసరతలకు మనం కూర్చుకుంటాం. మన యొక్క పని పాటలకు అవసరమైన మన జీవన సంబంధమైన అవసరతలు తీరటానికి ధనమును కూర్చుకుంటాం. ఇక్కడ ధనము మనకి దేనికి అవసరం? ఉండడానికి నివాసం అవసరం, మన యొక్క అవసరతలకి అవసరం, ఈ లోకంలో జీవించడానికి కార్యక్రమాలకు సరిపడా ధనం అవసరం, అంతే. దానికి మించి నా పిల్లలకు, పిల్లల పిల్లలకు, 2 తరాలకు కావాల్సిన ఆస్తి ఉంటే బాగుండు, నా అన్నదమ్ములందరికంటే నాకు కొంచెం ఎక్కువ ఆస్తి ఉంటే బాగుండు, నా ఫ్యామిలీలో మా కుటుంబంలో అందరికంటే నేను కొంచెం ఎక్కువ సంపాదిస్తే బాగుండు అంటే మనమున్న ఇల్లు కాకుండా ఇంకొక 2 ఇల్లులన్నా కొనుక్కొని పెట్టుకోవాలి, మనకున్న పొలము కాకుండా ఇంకొక ఎకరమన్నా దానికి కలపాలి, ఇంకొక 4 ఎకరాలన్నా సంపాదించాలి, ఇంకా కొంత భూమిని కొని కూర్చి పెట్టుకోవాలి, మనకున్న ఆస్తి కాకుండా ఇంకొంచెం ఎక్స్పాండ్ చేసుకోవాలి, ఆస్తిని పెంచుకోవాలి అనే ఆలోచన ఎప్పుడైతే వస్తుందో అది కూర్చుకోవడం అంటారు. దానినే ప్రభు ఇక్కడ తెలియజేస్తున్నాడు. ధనమును కూర్చుకొనకుడి అంటే జమ చేసుకొనకండి ధనాన్ని. సర్ప్లస్, ఎక్స్ట్రా అమౌంట్, ఎక్స్ట్రా ఆస్తి, ఎక్స్ట్రా ఇల్లు, ఎక్స్ట్రా ఎక్సెస్ అమౌంట్, ఆ వెల్త్, వాటిని మీరు జమ చేసుకోకండి. అలా జమ చేసుకుంటే విశ్వాసులకు తగినట్టుగా మీరు లేరు అని ప్రభు అంటున్నాడు. మీరు దేవుని పిల్లలు కారు. మీరు దేవుని పిల్లలు కావాలంటే పరలోకమందున మీ తండ్రి మీకు తండ్రిగా ఉండాలంటే మీరు రక్షించబడి, విమోచించబడి, ఆయన పిల్లలుగా జీవించి చనిపోయిన వెంటనే నిత్య జీవములో చేర్చబడాలంటే మీరు ఈ మాటను అంగీకరించి మీ కొరకు ఈ భూలోకంలో ధనమును కూర్చుకొనకండి, కానీ మీ కొరకు పరలోకమందు ధనమును కూర్చుకొనండి, జమ చేసుకోండి అని ప్రభు అంటున్నాడు. దీనిని ప్రభు ఆయన వాక్యం ద్వారా మనకు తెలియజేశాడు. ఎలా ఉంటారు భూమి మీద ధనం కూర్చుకునేవారు అంటే ప్రభు అంటున్నాడు ఇక్కడ ఇలాగుంటారు అని ప్రభు చెప్తున్నాడు. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. ఆయన భూమి సమృద్ధిగా పండింది, ఒక ధనవంతుని భూమి. అప్పుడు ఆయన ఆలోచించుకున్నాడు, నేను ఇలాగ చేస్తాను, ఎలాగంటే నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని, నా కొట్లు విప్పుతాను, పెద్దవిగా చేస్తాను, నాకున్న ఆ యొక్క పంట అంతయు కూడా అందులో సమకూర్చుకుంటాను, నా ఆస్తిని అంతయు కూడా సమకూర్చుకుంటాను. అప్పుడు నా ప్రాణముతో నేను చెప్పుకుంటాను, నా ప్రాణమా, అనేక సంవత్సరములకు నీకు ఆస్తి సమకూర్చబడి ఉన్నది, సమకూర్చాను కాబట్టి తిను, త్రాగు, సుఖించుము, సంతోషించుము అని చెప్పుకుంటాను అని అంటున్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము అడుగుచున్నారు.
ఈ రాత్రి నీ ప్రాణం పోతుంది, మరి అవన్నీ ఏం చేస్తావు సంపాదించుకున్నవన్నీ అని ప్రశ్న వేస్తున్నాడు దేవుడు. అప్పుడు దేవుడు చెప్తున్నాడు సత్యాన్ని. దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకొనువాడు అలాగుననే యుండునని చెప్పెను. దేవుని ఎడల మనం ధనవంతులము కాకుండా మనకు మనమే ఈ లోకములో భూమి మీద ధనమును సమకూర్చుకున్నట్లయితే మనము చనిపోతాము, మనతో ఏమీ రాదు, ఉట్టిగా మనం వెళ్ళి నరకంలో పోతాం, పడి నశించిపోతాం. ప్రభునందు దేవుని ఎడల ధనవంతులుగా ఉండి పరలోకమందు మనం ధనము సమకూర్చుకున్నట్లయితే మనం చనిపోయిన వెంటనే అక్కడ ఆహ్వానించబడతాం. ఆ పరలోకంలో మనకు నివాసములు ఉంటాయి, స్థలములు ఉంటాయి, మన పేర్లు అక్కడ ఉంటాయి, అక్కడ మనం నివసిస్తాం యుగ యుగములు. కాబట్టి దేవుడు అంటున్నాడు, వెర్రివాడా, you fool, నీకు ఆ మాత్రం తెలివి లేకుండా జీవించావు, నువ్వు వెర్రివాడివి, నీకు ఆలోచన లేదు, తెలివి లేదు, జ్ఞానం లేదు, ఎంతకాలం జీవిస్తావు ఈ లోకంలో? ఈ రాత్రే నీ ప్రాణం అడుగుచున్నారు, ఇప్పుడు నువ్వు చనిపోయి ఎటెళ్తావు? నీ ధనమంతా ఎట్లా తీసుకుని వెళ్తావు? అందుకనే దేవుని యందు ధనవంతులు కాకుండా తన కొరకే ధనము కూర్చుకున్న వారు ఈ విధంగానే ఉంటారు అని దేవుడు మనకు తెలియజేస్తా ఉన్నాడు ఉపమానం. మనం ఆ విధంగా ఉండకూడదని మనం నిర్ణయించుకోవాలి. ఆ వెర్రివాని వలె, ఆ ఫూల్ వలె మనం ఉండకూడదని మనం తీర్మానం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు మనకు చెప్తా ఉన్నాడండి. కాబట్టి మన కొరకు మనం ధనము సమకూర్చుకొనకూడదు. కాబట్టి భూములు కొనుక్కోవడంలో శ్రద్ధ కలిగి ఉంటారు. భూములు కొనుక్కుంటూ భూములు పెంచుకుంటా ఉంటారు, ల్యాండ్స్ కొంటా ఉంటారు, అలాగే ప్లాట్స్ కొంటా ఉంటారు. అక్కడ ఒక ప్లాటు, ఇక్కడ ఒక ప్లాటు, అక్కడ ఒక ఫ్లాటు, ఇక్కడ ఒక ఫ్లాటు, అక్కడ ఒక ఇల్లు, ఇక్కడ ఒక ఇల్లు. అంటే ఉండడానికి ఇల్లు ఉంటుంది, ఉండడానికి స్థలం ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఎక్స్ట్రా జమ చేసుకోవడం ఎందుకైనా మంచిది, ఇంకా రెండు ఇల్లు ఉంటే మంచిది ఫ్యూచర్లో, ఎందుకైనా మంచిది ఇంకా కొంచెం భూములు ఉంటే మంచిది, ఎందుకైనా మంచిది ఇంకా కొంచెం బంగారం ఉంటే మంచిది, ఎందుకైనా మంచిది ఇంకొంచెం క్యాష్ ఉంటే మంచిది, ఎందుకైనా మంచిది ఇంకొంచెం జమ చేసుకుంటే మంచిది అనే ఆలోచన, అది ఒక కామన్ యాటిట్యూడ్, ఒక తెలివిగల సామాన్య పౌరుడు ఈ లోక నివాసి చేయవలసిన పని అది, తెలివిగలలు చేసే పని. కానీ దేవుని దృష్టిలో దేవుడు అంటున్నాడు, వెర్రివాడ, you fool అంటున్నాడు దేవుడు. దేవుని బిడ్డలు చేసే పని కాదు అది. పరలోకమందున్న మన తండ్రికి మనం ఇష్టలుగా ఉండడానికి మనం చేసే పని కాదు అది. అలా చేస్తే మనం జ్ఞానవంతులం కాదు. లోకములో అయితే జ్ఞానవంతులం, లోకంలో అయితే చాలా తెలివిగలవాడు, చాలా జ్ఞాని, చాలా గొప్పవాడు, వారు చాలా గొప్పవారు, చాలా తెలివిగలవారు, మంచిగా ఆస్తి సమకూర్చుకున్నాడు, కష్టపడి సంపాదించాడు, కష్టపడి జమ చేసుకున్నాడు, అన్ని సమకూర్చుకున్నాడు, చాలా గొప్పవాడు, చాలా తెలివిగలవాడు అంటారు లోకం. కానీ దేవుడు అంటున్నాడు, వెర్రివాడా అంటున్నాడు, you fool. దుబాయ్కి వెళ్తారు, దుబాయ్కి వెళ్ళి అక్కడ పనిచేసి సంపాదిస్తారు. సంపాదించిందంతా దుబాయ్లో ఫ్లాట్లు కొనుక్కొని, దుబాయ్లో ప్లాట్లు కొనుక్కొని, దుబాయ్లో ఖర్చులు పెట్టేసి, దుబాయ్లో అవి ఇవి వస్తువులు కొనేసుకొని అక్కడ జీవించి ఎవరైనా వస్తారా ఇక్కడికి?
ఎవరు రారు కదండి. అక్కడ జమ చేసుకునే సంపాదించినవన్నీ కూడా ఈ సొంత దేశంలో పెట్టుకోవడానికి, ఇక్కడ సమకూర్చుకోవడానికి, ఇక్కడ జమ చేసుకోవడానికి శ్రద్ధ కలిగి ఉంటారు. అలాగే ప్రభు అంటున్నాడు, ఈ లోకంలో మనం అతిథుల వంటి వారము. ఎప్పుడు పోతామో ఎప్పుడు ఉంటామో తెలియదు, ఏం గ్యారంటీ లేదు. కానీ వెళ్ళవలసింది రెండు స్థలాలు ఉన్నాయి. ఆ పరలోక రాజ్యంలో మనకు నివాసములు ఉండాలంటే, అక్కడ మనకు ధనము సమకూర్చబడాలంటే, మన పేర్లు అక్కడ ఉండాలంటే, మనం అక్కడ జీవించాలంటే, మన యొక్క నివాస స్థలములు వెళ్ళాలంటే మనం అక్కడ సమకూర్చుకోవాలి. అదే ప్రభు చెప్తున్నాడు, పరలోకమందు మీరు ధనము కూర్చుకొనండి, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనకండి అంటున్నాడు. ఇక్కడ వెళ్ళిపోతాం మనం, ఇక్కడ ఉండం మనం. ఇక్కడ ఉండం కాబట్టి ఉండే స్థలంలో కూర్చుకోవాలి, జమ చేసుకోవాలి. ప్రభు చెప్పిన ఈ మాట మనం చేసినట్లయితే మనకు పరలోకమందు ధనము సమకూర్చబడుతుంది. నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుము. మనకు కలిగినవన్నీ మనము బీదలకు, అవసరత గల వారికి ఇస్తే అప్పుడు పరలోకమందు మనకు ధనము కలుగుతుంది. పరలోక రాజ్యంలో మనం ధనమును ఎట్లా కూర్చోగలుగుతాం? ప్రభు చెప్తున్నాడు, మీకు కలిగినవి అన్ని అమ్మి బీదలకు ఇవ్వండి, ఆర్థికంగా సహాయం చేయండి, మీ కుటుంబంలో అవసరతలు తీర్చండి, మీ రక్త సంబంధుల్లో ఆపదలున్న వారికి ఆర్థికంగా సహాయం చేయండి. తర్వాత సంఘములో, సహవాసములో, విశ్వాస గృహములో ఎవరైనా ఉంటే వారికి సహాయం చేయండి, దిక్కులేని వారికి. ప్రభునందు పరలోకమందు మనం ధనము సమకూర్చుకోవడం అంటే మన యొక్క ధనమును ఖర్చు పెట్టడం. ఈ లోకంలో మనం ఇన్వెస్ట్ చేయాలి, అక్కడ మనకు సమకూర్చబడతా ఉంటది. ఎలాగ ఇన్వెస్ట్ చేయాలి? కుటుంబంలో అవసరతలు తీర్చాలి, మన కుటుంబ సభ్యుల అవసరత గల వారికి ఎవరికైనా ధనం సహాయం చేయాలి, పేదవారికి, ఆపదలు ఉన్న వారికి. ఇంకా విశ్వాస గృహంలో ఎవరైనా ఉంటే దిక్కులేని వారికి సహాయం చేయాలి. అప్పుడు సమాజంలో చేయాలి. ఇవి చేస్తూనే దేవునికి కృతజ్ఞత అర్పణ ఇవ్వగలగాలి, దేవునికి భాగములు, దశమ భాగములు ఇవ్వగలగాలి. ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న విషయాలు, the least things. ఇవే చేయలేకపోతున్నారు, ఇవే చేయలేకపోతున్నారు. ఇంకెక్కడ ధనాపేక్ష నుంచి బయటికి వస్తారు? రాలేము మనం. యేసు ప్రభు మనకు విడుదల ఇస్తాడు. ప్రభు మాట మనం విశ్వాసం ఉంచితే విడుదల పొందుతాం. నోవహు ఒక్కడే దేవుని ద్వారా విడుదల పొందాడు, రక్షణకు సిద్ధపరచబడ్డాడు. నోవహు ఓడ కడతా ఉంటుంటే 100 ఏండ్లు టైం ఇచ్చాడు దేవుడు, 100 సంవత్సరాలు. చూసిన వాళ్ళంతా వెక్కిరించారే కానీ ఎవరు మారు మనసు పొందలే. చూసిన వాళ్ళంతా ఎగతాళి చేశారు కానీ ఎవరు దేవుని మాట నమ్మలేదు. ఇప్పుడు కూడా అంతే ఉన్నారు. దేవుని బిడ్డలు వెక్కిరిస్తారు దేవుని వాక్యాన్ని, ఎవరు దేవుని వాక్యాన్ని నమ్మరు. వారు నమ్ముకుంది వారి ఆస్తినే, వారు నమ్ముకుంది వారి యొక్క డబ్బునే, దేనిని కాదు. కాబట్టి అది మంచిది కాదు అని ప్రభు మనకు తెలియజేస్తా ఉన్నాడండి. ఒక ధనవంతుడు ఉన్నాడు, అతడు బాగా సుఖంగా ఉన్నాడు, అతనికి ఏ బాధలు లేవు, మంచి వస్త్రాలు ధరించుకున్నాడు, చక్కగా జీవించాడు. అయితే ఆ ధనవంతుని వాకిట లాజరు అనే ఒక పేదవాడు పడి ఉన్నాడు. అయితే ఆ పేదవాడిని ధనవంతుడు ఏమీ పట్టించుకోలేదు, పేద లాజరును పట్టించుకోలేదు. అయితే వారిద్దరూ చనిపోయారు. ధనవంతుడు చనిపోయాడు, చక్కగా పాతి పెట్టబడ్డాడు, అన్ని మర్యాదలు జరిగాయి, చాలా సమాధి కార్యము ఘనంగా జరిగింది. పేద లాజరు చనిపోయాడు, సమాధి ఏమీ లేదు, ఎక్కడో తీసుకెళ్లి పడేసి ఉంటారు ఆ శవాన్ని. కానీ ఆయన ఆత్మను మాత్రము దేవుని దూతలు వచ్చి ఎంతో ఘనముగా దేవుని సన్నిధికి తీసుకుని వెళ్ళారు పరదైసులోకి. అక్కడ అబ్రహాము రొమ్మున ఆనుకొని నెమ్మది పొందుచున్నాడు, సంతోషంగా జీవిస్తా ఉన్నాడు. ఆ ధనవంతుని ఆత్మ పాతాళములో వేయబడింది, నరకములో వేయబడింది. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయే ఉన్నాయి. అక్కడ ఏడుస్తా ఉన్నాడు, యాతన పడుతా ఉన్నాడు. అప్పుడు ఆ పేద లాజరును పంపమని వేడుకుంటున్నాడు అబ్రహాముతో, తండ్రి అబ్రహామా, నేను నీ కుమారుడుగా జీవించాను ఈ లోకంలో, నా తండ్రివి నీవు అబ్రహామా, ఒకసారి ఆ పేద లాజరు నా దగ్గర పంపించు, వేలి కొన కొంచెం నీళ్ళలో పెట్టి నా నోట్లో పెడతాడు అంటే అబ్రహాం చెప్పాడు, ఇప్పుడు వీలు పడదు, నువ్వు బ్రతికుండగానే నీ మట్టుకు నీవు సమకూర్చుకున్నావు, సుఖపడ్డావు, కానీ పేద లాజరు కష్టపడ్డాడు బ్రతికి ఉన్నప్పుడు. ఇప్పుడు నీవు రాలేవు, ఆయన నీ దగ్గర రాలేడు, టైం అయిపోయింది, ఇప్పుడు కనికరం దొరకదు. కాబట్టి మనం బ్రతికి ఉన్నప్పుడే దేవుని కనికరం పొందటానికి మనము మారు మనసు పొందాలి. మనము ఆ ధనాపేక్షను విడిచిపెట్టి ప్రభు కనికరం పొంది క్షమాపణ పొంది రక్షణ పొందాలి. అది మనం కలిగి ఉండాలండి. కాబట్టి ధనవంతుడు ధనాపేక్షతో జీవించాడు, నరకానికి వెళ్ళిపోయాడు. మన కొరకు ధనము సమకూర్చుకొనుట అంటే ఇదే. అందుకనే ధనము సమకూర్చుకోకూడదు. అలాగే ధనము పెరిగినప్పుడు, ఆస్తి పెరిగినప్పుడు అది ఆశీర్వాదం అని అనుకోకూడదు, ధన్యత అనకూడదు. ధన్యత అని బ్లెస్సింగ్ కాదు అది. It's not at all a blessing, instead it's a curse. అది ఇంకా శాపం అని మనం ఎంచాలి. మన ధనము పెరిగే కొద్దీ అది మనకు శాపం, మనల్ని నరకానికి తీసుకుని వెళ్తుంది. ఇక్కడ మన హృదయాన్ని లోపల పెట్టేస్తుంది ఈ లోకంలో. అందుకే ప్రభు అంటున్నాడు, మీ ధనం ఎక్కడ ఉందో మీ హృదయం అక్కడ ఉంటుంది, మీరు పరీక్షించుకోండి అని చివరిగా ప్రభు చెప్తున్నాడు. మనకి ఆ హృదయం ఎక్కడ ఉంది? పరలోకంలో ఉందా లేకపోతే భూలోకంలో ఉందా? మనం నిర్ణయించుకోవాలంటే, మనం తెలుసుకోవాలంటే మన యొక్క ధనము ఎక్కడ సమకూర్చుకుంటున్నాం మనం ఆలోచించాలి. మన యొక్క ధనమును, మన డబ్బుని పరలోకంలో జమ చేసుకుంటున్నామా లేక ఇక్కడ మన కోసం జమ చేసుకుంటున్నామా? ఇక్కడ మన కోసం జమ చేసుకోవడం అంటే మన యొక్క ఆస్తులు పెంచుకోవడం, మన డబ్బులు పెంచుకోవడం, మన బ్యాంక్ బ్యాలెన్స్లు పెంచుకోవడం, ఇన్వెస్ట్మెంట్స్, ఇంకా ఇన్సూరెన్స్, అవి ఇవి అన్ని ప్లానింగ్స్ మనం పెంచుకుంటా ఉండడం, డబ్బులు మనకున్న ఇల్లు సరిపోదు అని ఇంకా రెండు ఇల్లులు కొనుక్కోవటం, మనకున్న భూములు మనకు సరిపోవు అని ఇంకా కొన్ని భూములు కొనుక్కోవటం, ఇలాగా మనం చేసినట్లయితే ఇది లోకంలో తెలివిగలవారే అంటారు, కానీ దేవుడు ఫూల్ అంటాడు. అంటున్నాడు దేవుడు, you are pool అంటున్నాడు, వెర్రివాడా, ఇలా ఉండకండి అంటున్నాడు దేవుడు. మనం అలా ఉండకూడదండి. ఇప్పుడైనా మనము మారదాం, ప్రభు వైపు చూద్దాం.
జక్కయ్య ఆయనకు కలిగిన దాంట్లో సగము బీదలకు పంచిపెట్టాడు. అప్పుడు ఆయన రక్షణ పొందాడు. పరలోకంలో ఆయనకు స్థలము సిద్ధపరచబడింది. యేసయ్య అన్నాడు, నేడు ఇంటికి రక్షణ వచ్చింది అన్నాడు. ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను. నీవెవని యొద్ద నైనను నేనెవని యొద్దైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. చూడండి, నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పాడు జక్కయ్య. ఇంకా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చేశాడు. ఈ లోకంలో ధనము అనేది చాలా గౌరవనీయమైనది, చాలా వాల్యుబుల్ మెటీరియల్ అది. అది దేవుడు అంటున్నాడు, it's a mammon, అది ఒక దేవత. ఆ దేవత నుండి మనం విడుదల పొందాలండి. ధనం లేకపోతే యూజ్లెస్ ఫెలోస్. పేదవారైతే దరిద్రులు, ముఖం చూపియద్దు, ఎల్లగొట్టేస్తారు, పారిపోతారు దూరంగా దరిద్రులకి. ప్రభు అంటున్నాడు, పేదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యం మీదే. ఇది సత్యము. లోకం చెప్పేది అబద్ధం. లోకం చెప్పేది నూరేండ్లు పనికొస్తుంది, యేసయ్య చెప్పేది యుగ యుగములు జీవించడానికి పనికొస్తుంది. అది సత్యం కాబట్టి మనం క్రీస్తునందు ధనవంతులుగా ఉండాలి, దేవుని ఎడల ధనవంతులుగా ఉండాలి. పరలోక రాజ్యంలో మనం ధనము సమకూర్చుకుంటూ ఉండాలి. మనం చేసే సత్క్రియలన్నీ అక్కడ సమకూర్చబడతా ఉంటాయి. మనం చేసే ఔదార్యం కలిగి మనం ఇచ్చే ధర్మం ఇచ్చే ఆ డబ్బులన్నీ ఆ పరలోక రాజ్యంలో సమకూర్చబడతా ఉంటాయి. అందుబాటులో ఉన్న వారికి, ఆపదలు ఉన్న వారికి సహాయం చేసేవన్నీ కూడా ఆ డబ్బులన్నీ అక్కడ జమ చేసబడతా ఉంటాయి పరలోక రాజ్యంలో. అది కాకుండా ఇది నాది కాదు, నా పని కాదు, నా మటుకు నా బాధ్యత కాదు అని మనం డబ్బులను బిగబట్టుకొని చక్కగా జమ చేసుకుంటా ఉంటే మనం ధనవంతులు అవుతా ఉండి మా చాలా తెలివిగల వారంగా ఇక్కడ ఆస్తుల మీద ఆస్తులు సంపాదించుకుంటా ఉంటే దేవుని దృష్టిలో మనం జస్ట్ ఫూల్స్, వెర్రివారం. కానీ ఈ లోకంలో చాలా గౌరవనీయమైన ప్రజలం, తెలివిగల ప్రజలం ఈ లోకంలో. నూరేళ్ల మట్టుకే, నూరేళ్ళు కూడా గ్యారెంటీ లేదు. ప్రభు అంటున్నాడు, ఈ రాత్రే అంటున్నాడు దేవుడు. ఒకరోజు టైం ఇచ్చాడు యేసయ్య, ఈ రాత్రే నీ ప్రాణమును అడుగుచున్నారు. వెర్రివాడ. మనం యుగ యుగములు ప్రభు సన్నిధిలో జీవిస్తాము. ఈ లోకంలో మన యొక్క జీవితం అల్పకాలమైనది. అందుకనే మనకు శాశ్వతంగా ప్రభు సహవాసమందు మనం సమకూర్చుకోవాలి, డబ్బులు ఇక్కడ ఖర్చు పెట్టాలి. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమందు నమ్మిక ఉంచకుండా. ఇది అస్థిరమైన ధనము, పరలోకమందు స్థిరమైన ధనము. ఇది అంతలో కనపడి అంతలో మాయమైపోయేది, తుప్పు పట్టేది, చిమ్మట కొట్టి నశించిపోయేది, మట్టిలో కలిసిపోయేది, దొంగలు కన్నం వేసి దొంగిలించేది, మీ దగ్గర ఉండేది కాదు. మీరు దీన్ని యుగ యుగములు పెట్టుకునేది కాదు, దీనివల్ల మీరు ఏదో పొందుకునేది కాదు. ఇది అస్థిరమైనది. ఈ అస్థిరమైన ధనమందు నమ్మిక ఉంచకుండా సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచే దేవుని యందే నమ్మిక ఉంచండి. ఈ లోకంలో మనము సుఖముగా జీవించడానికి ధారాళంగా దేవుడు మనకిచ్చే ఆయన యందు నమ్మిక ఉంచండి. కానీ ఆయన ఇచ్చిన ఆ ధారాళముగా ఇచ్చిన ఆ ధనాన్ని నమ్ముకొని దాన్ని జమ చేసుకోకండి. అక్కడే దేవునికి మనకి శత్రుత్వం, అక్కడే దేవునికి మనకి వైరం, అక్కడే దేవునికి మనకి దూరం పెరిగిపోతుంది.
ధారాళముగా ఇచ్చిన ఆ ప్రభునందు నమ్మిక ఉంచండి. అయితే ఆ ధనముతోటి మీరేం చేయాలంటే ఇక్కడ ప్రభు చెప్తా ఉన్నాడు, వారు వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తం వాస్తవమైన, నిజమైన, శాశ్వతమైన జీవం పరలోకమందు మనకు సిద్ధపరిచాడు. ఈ లోకంలో అవాస్తవమైన, అశాశ్వతమైన జీవం ఇది. ఎప్పటి వరకు ఉంటామో తెలియదు, ఎప్పుడు చనిపోతామో తెలియదు. కానీ వాస్తవమైన, శాశ్వతమైన, నిజమైన జీవితం పరలోక రాజ్యంలో దేవుడు సిద్ధపరిచాడు. ఆ దానికోసము నిమిత్తము సంపాదించుకోవడం నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు. రాబో కాలం అంటే నెక్స్ట్ ఇయర్ కాదండి, not next year or not after 5 years, 5 సంవత్సరాల తర్వాత మా పిల్లలకు ఆ రాబో కాలం కాదండి. రాబో కాలం అంటే దేవుని రాజ్యంలో మనం వెళ్ళబోతున్నాం. ఆ కాలంలో, ఆ రాబోయే కాలములో మనము పునాది వేసుకోవడానికి మనం ఇక్కడ సిద్ధపరచుకోవాలి. దేవుడు అంటున్నాడు, అలా చేసినప్పుడు మీరు పరలోకమందు సమకూర్చుకుంటున్నారు. సత్క్రియలను ధనము గలవారు, మేలు చేస్తూ సత్క్రియలను ధనము మనం కలిగి ఉండాలని ప్రభు మనలను కొన్నాడు ఆయన రక్తం ఇచ్చి. మేలు చేయువారు, సత్క్రియలను ధనము గలవారు, ఔదార్యము గలవారును తమ ధనములు ఇతరులకు పాలిచ్చువారునై ఉండవాలని వారికి ఆజ్ఞాపించుము. ఔదార్యము, జెనరాసిటీ. జెనరాసిటీ అంటే అది ఇచ్చే మనసు, ఇవ్వటం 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 ఇవ్వటం. ఇంకేమైనా ఇవ్వాలా, ఇంకేమైనా ఇవ్వాలనా, ఇంకేమైనా ఇవ్వాలనా, ఇంకేమైనా ఇవ్వాలనా, ఇంకేమైనా ఇవ్వాలనా, ఇంకేమైనా అవసరం ఉందా, ఇంకేమైనా కావాలనా, ఇంకేమైనా ఇవ్వాలనా. ఇలాంటి జెనరాసిటీ మన హృదయంలో ఉంటే మనం నిశ్చయముగా మన యొక్క ఆస్తి, మన డబ్బులు పరలోకంలో జమ చేసుకుంటా ఉంటాం నిక్షేపంగా. ఈ లోకంలో మనం బ్రతకడానికి దేవుడు మనకు కావలసినవన్నీ ఇస్తాడు. Everything God will provide. అన్ని దేవుడు ఇస్తాడు. మనం బిగబట్టుకొని దురాశతో, అత్యాశతో, గ్రీడినెస్తో, దుర్మార్గతతో, అవిధేయతతో మనం ఎంతో శ్రద్ధగా జమ చేసుకున్న డబ్బుల ద్వారా మనమేమి గొప్పగా సుఖించలేం. ఎప్పుడప్పుడు మనం పోతాం. ఆ తర్వాత ఏం చేసుకుంటారు అవి? ఎవరు చేసుకుంటారు, ఎవరు తీసుకుంటారు? పరలోకంలో ఏముండదు మనకి, వెళ్ళిపోయి నరకంలో పడతాం. నేను భూమి మీద ఇంత సంపాదించినా, ఇన్ని ప్లాట్లు ఉన్నాయి నాకు, ఇన్ని ఇండ్లు కట్టినా, ఇన్ని పొలాలు ఉన్నాయి, ఇన్ని ఆస్తి ఉంది, ఇన్ని డబ్బులు ఉన్నాయి, ఇంత బంగారం కూడా పెట్టినా, ఇక్కడ నాకేం లేదా అంటే ఏం లేదు, నరకంలో పోయి పడతారు. ఇక్కడ మనం ధర్మకార్యాలు చేసి ఔదార్యం కలిగి ఉండి మన ఆస్తిలో ఇతరులకు మన ధనములో పాలిచ్చినట్లయితే అప్పుడు ప్రభునందు మనం సమకూర్చుకుంటాం. వారికి ఆజ్ఞాపించు అని అంటున్నాడు దేవుడు. యేసయ్య చెప్తున్నాడు, మీరు అల్పులైన ఈ నా సహోదరులకు మీరు దాహమున్నప్పుడు నీళ్ళు ఇచ్చారు, ఆకలి ఉన్నప్పుడు అన్నం పెట్టారు, చెరసాల ఉన్నప్పుడు చూడవచ్చారు, రోగి అయినప్పుడు పరామర్శించారు, వీరికి మీరు సహాయం చేశారు, వస్త్రాలు లేనప్పుడు వస్త్రాలు ఇచ్చారు, కాబట్టి మీరు పరలోక రాజ్యంలో మీ కొరకు సిద్ధపరచబడి ఉంది. రండి నీతిమంతులారా, ఆశీర్వదించబడిన వారులారా, రండి ఆశీర్వదించబడిన వారులారా అని ప్రభు అంటున్నాడు. ఎందుకు? మేమేం చేశామంటే అల్పులైన ఈ నా సహోదరులకు మీరు చేశారు కాబట్టి నాకు చేసినట్టే అంటున్నాడు ప్రభు. ఇంకా కొందరిని పొండి అంటున్నాడు. ఎందుకు మేము ఎందుకు పోవాలి అంటే మీరు చేయలేదు కాబట్టి పొండి. మేము ఎవరికి చేయలేదు, ఎప్పుడు చూసాం మేము అంటే ఈ నా సహోదరులకు మీరు చేయలేదు కాబట్టి నాకు చేయనట్టే పొండి అంటున్నాడు. కాబట్టి చేసిన వారు ఆశీర్వదించబడిన వారు నీతిమంతులు, వారు నిత్య జీవములో చేర్చబడతారు. చేయని వారు నిత్య అగ్నిలో పారవేయబడతారు. ఇదే ప్రభు మనకు చెప్తా ఉన్నాడండి. కాబట్టి ధర్మకార్యాలు చేయటం అది మంచిదని లోకమంతా నమ్ముతుంది. కానీ యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు, అది మీ అనుదిన చర్య అయి ఉండాలి, మీ జీవిత లక్ష్యం అయి ఉండాలి అంటున్నాడు దేవుడు. ఏదో సంవత్సరానికి ఒకసారి అనాథాశ్రమంకి వెళ్ళి డబ్బులు ఇచ్చి రావడం, అనాథ పిల్లలకు అన్నం పెట్టడం, ఏదో బర్త్డేలు అక్కడ చేసుకోవడం, రకరకాల వేషాలు వేస్తూ ఉంటారు. అది ఏమాత్రం సరిపోదండి, అదేమాత్రం సరిపోదు. ప్రభు అంటున్నాడు, మీరు ధర్మకార్యాలు చేయండి, అనుదినం చేయండి, మీ కుటుంబంలో చేయండి, మీ బంధువులలో చేయండి. అక్కడే ఉంటారు మీ చుట్టూ చాలామంది, మీ బంధువుల్లో ఉంటారు, మీ కుటుంబీకుల్లో ఉంటారు, మీ తోబుట్టువుల్లో ఉంటారు, దరిద్ర స్థితిలో, దిక్కులేని స్థితిలో ఉంటారు, సహాయం కోసం ఎదురు చూస్తారు. వారికి సహాయం చేయండి, ఫార్మాలిటీస్ పాటించకండి, వాళ్ళకి సహాయం చేయండి, వాళ్ళని చూసుకోండి, వాళ్ళని ఆదరించండి, ఖర్చు పెట్టండి. తర్వాత విశ్వాస గృహములో మీరు ఖర్చు పెట్టండి, ఆదరించండి, చూసుకోండి. ఎవరైనా విధవరాళ్ళు దిక్కులేని స్థితిలో ఉంటే వారికి ఏదైనా కొంచెం చేయూతనివ్వాలి డబ్బులు. అలాంటి వారు ఉంటా ఉంటారు, విధవరాళ్ళు ఉంటారు మన సంఘంలో ఎవరైనా దిక్కులేని వారు, వారికి ఏదో ఒక సహాయం ఇవ్వాలి ఎంతో కొంత కష్టంలో ఉన్నప్పుడు. అలా చేస్తే పరలోక రాజ్యంలో మనం సమకూర్చుకున్న వారం అవుతాం. దేవుడు మనల్ని పిలుస్తాడు అక్కడికి, రండి ఆశీర్వదించబడిన వారులారా రండి అంటాడు. అంతేగాని నాకు ఆస్తి పెరిగింది, దేవుడు నన్ను దీవించి 2-3 ఇల్లులు ఇచ్చాడంటే అది దుర్మార్గం. అంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉండదండి. నేడు సంఘాల్లో జరిగే దుర్మార్గం. అయ్యగారులు చెప్తారు, ఈ బ్రదర్కి దేవుడు దీవించి 2 ఇల్లు ఇచ్చాడు, ఈ బ్రదర్ని దేవుడు దీవించి ప్రమోషన్ ఇచ్చాడు, ఈ బ్రదర్ని దేవుడు దీవించి వ్యాపారం చాలా ఎక్కువగా లాభాలు వస్తున్నాయి, ఈ బ్రదర్ని దేవుడు దీవించి చాలా పంట పండింది, విస్తారంగా పండింది. ఇలాంటివన్నీ దుష్టత్వం, చాలా దుర్మార్గత, యేసయ్యకి క్వైట్ పూర్తిగా వ్యతిరేకం. అవి నేడు సంఘాల్లో బలపడుతున్నాయి. అవి ఆశీర్వాదము కాదండి. మన ఆస్తులు పెరగటం, గొప్పవారు అవటం ఆశీర్వాదం కాదు. ప్రభు అంటున్నాడు, మీరు గొప్పవారైతే ధర్మకార్యాలు చేయండి, మీకు ధారాళంగా దయచేసిన ప్రభునందు విశ్వాసం ఉంచి మీకు అనుగ్రహించబడిన ధనముతో ధర్మకార్యాలు చేయండి, మీ ధనములో ఇతరులకు పాలివ్వండి, మేలు చేసేవారుగా ఉండండి, సత్క్రియలను ధనం కలిగి ఉండండి, ఇలాగా చేయండి అని ఆజ్ఞాపిస్తున్నాడు దేవుడు. చూడండి, కొంచెం చేస్తే మంచిది అనట్లేదు, ఆజ్ఞాపిస్తున్నాడు. ఆజ్ఞాపించు అంటున్నాడు పరిశుద్ధాత్ముడు. ఆజ్ఞాపించు అని రాయబడి ఉంది. ఇలాగ ఆజ్ఞాపించిన బిడ్డలకు ఇలాగ చేయాలి. మనం చేయాలండి. మనం ఒకటి ఒకటి ప్రారంభిద్దాం. మనం చేయటానికి సిద్ధపడి ఉందాం.
ఆ ఔదార్యం కలిగి ఉందాం. ఫార్మాలిటీస్ చూసుకోవద్దు, లెక్కలు వేసుకోకూడదు, మంచి చెడ్డల గురించి మాట్లాడుకోవద్దు. మనం చేయాలి అంతే. చేసి వాళ్ళని మంచి దారులు నడిపించండి. నడవకపోతే వాళ్ళ కర్మ, చేస్తే మనకు పుణ్యం కదా. కాబట్టి దేవుని యందు మనం చూపే భక్తి దేనికోసము? ఆ విముక్తి, ముక్తి కోసమా లేకపోతే భుక్తి కోసమా? ఈ లోకంలో అన్యజనులైతే ఈ లోకంలో దేవుని యందు భక్తి భుక్తి కోసం చేస్తారు. కానీ దేవుని బిడలైతే ప్రభునందు భక్తి మనం చేయాలంటే ఆ ముక్తి కోసం చేయాలి. ఆ ముక్తి కోసం ఈ పని చేయండి మీరు అంటున్నాడు యేసయ్య. మీ యొక్క ధనమును ఇక్కడ కూర్చుకోకండి, మీ ధనమును పరలోకమందు కూర్చుకొనండి, జమ చేసుకోండి. మనం విముక్తి పొందుతాం. సాతాను నుండి, శాపం నుండి, పాపం నుండి మనం విడుదల పొందుతాం, విమోచించబడతాం, ప్రభు పిల్లలుగా మనం జీవిస్తాం. అది మనం చేద్దామండి. యేసయ్య చెప్పాడు కాబట్టి చేద్దాం. ప్రభు పిల్లలుగా మనం జీవిస్తాం. పరలోకమందు మనం ధనం సమకూర్చుకుంటే మన హృదయం కూడా అక్కడ ఉంటుంది. లేకపోతే మన హృదయము ఈ లోకంలో ఫిక్స్ అవుతుంది. ఈ లోకం నుంచి మనం అసలు విడదీయలేం, మనకు రక్షణ ఉండదు. రక్షించబడం దేవుని ద్వారా మనం సిద్ధపరచబడం. ఈ లోకంలో మన హృదయం ఫిక్స్ అయిపోతుంది, లోకాన్ని హత్తుకుంటుంది. ఆ ఊర్లో నాకు ఒక పొలం ఉంది, ఈ ఊర్లో నాకు 2 ఇండ్లు ఉన్నాయి, అక్కడ నాకు ఒక ప్లాట్ ఉంది, బ్యాంక్లో ఇన్ని డబ్బులు ఉన్నాయి, నా బీరువాలో ఇంత బంగారం ఉంది, నా అల్మార్లు ఇంత వస్తువులు ఉన్నాయి. మన హృదయం అంతా ఇక్కడ తిరుగుతూ ఉంటుంది. నీ హృదయం ఎక్కడ ఉంటుందో మీరే చూసుకోండి అని ప్రభు అంటున్నాడు. మన హృదయం ఎక్కడుంది? పరలోకంలో ఉందా మన హృదయం? ఈ భూలోకంలో ఉందా మన హృదయం? పరలోకమైన విషయాల పట్ల మన హృదయం ఉందా? ఈ లోక విషయాల పట్ల ఉందా? ప్రభునందు మనం సరి చేసుకుందామండి. మనల్ని దేవుడు పోషిస్తాడు, సంరక్షిస్తాడు, సహాయం చేస్తాడు, అన్నీ మనకిస్తాడు. మన అవసరతలన్నీ దేవుడు తీరుస్తాడు. మీరు చింతించకండి. Don't be anxious. ఆ చింత, ఆ దురాశ, అత్యాశ కలిగి ఉండకండి అన్యజనుల వలె అని ప్రభు అంటున్నాడు. కాబట్టి మనము డబ్బులు ఖర్చు పెట్టడానికి సిద్ధపడదాం ప్రభు నిమిత్తం. పరలోకమందు జమ చేసుకుందాం. ఇది మీరు తలంచుకుంటా ఉండండి. ఇది ఇప్పుడు విని మళ్ళీ లోకాన్ని చూస్తే మీరు మళ్ళీ వెనకకి వెళ్ళిపోతారు. ఇప్పుడు విని మీ యొక్క హృదయంలో తలపోసుకుంటా ఉండండి. ఏసయ్య ఇట్లా చెప్పాడా, ఇట్లా చెప్పాడా ఏసయ్య, ఇట్లా చెప్తున్నాడు ప్రభు అని తలపోసుకుంటా ఉండండి. లోకం చూసి లోకం మాటలు నమ్మకండి. లోకం చూసి లోకం మాటలు నమ్మితే మళ్ళీ వెనకకి వెళ్ళిపోతారు, నశించిపోతారు. ఆ ప్రభు వైపే చూడండి, ఆయన యందు విశ్వాసంలో స్థిరులుగా ఉండి కొనసాగండి. ప్రభు మనకు విశ్వాసం ఇస్తాడు. ప్రభు యొక్క మాటను మన హృదయంలో స్థిరపరచుకొని అంగీకరించి ప్రభునందు మనం జీవించడానికి ఆయన మాటకు మనం అప్పగించుకుందాం. ఆయన అడుగులను అనుసరిద్దాం. మనం రక్షించబడతాం. దేవుని పిల్లలముగా మనం జీవిస్తాం.